Hi friends, welcome to Deepika Telugu Ruchulu. దేవీ నవరాత్రులో అమ్మవారికి 5వ రోజు దద్దోజనాన్ని ప్రసాదంగా పెడతారు. దద్దోజనం తయారు చేయడం చాలా సులభం. సింపుల్ అండ్ టేస్టీగా దద్దోజనాన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా కుక్కర్లోకి ఒక గ్లాస్ బియ్యం తీసుకుని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడగాలి. శుభ్రం చేసిన బియ్యంలోకి గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు పోసి మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. కుక్కర్లోని ఆవిరి మొత్తం పోయాక మూత తీసి గరిటెతో కానీ స్మాషర్తో కానీ రైస్ మొత్తాన్ని మెత్తగా మెదపాలి. దద్దోజనానికి అన్నాన్ని మెత్తగా మెదుపుకుంటే బాగుంటుంది. రైస్ని ఇలా మెత్తగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కాసి చల్లార్చిన పాలు అరకప్పు పోసి ఒకసారి బాగా కలపాలి. రైస్ని వేడి చల్లారే వరకు పక్కన పెట్టాలి. వేడిగా ఉన్నప్పుడు పెరుగు వేయడం వల్ల పాలు పోసుకున్నాం కాబట్టి దద్దోజనం విరిగినట్టు అయిపోతుంది. వేడి చల్లారిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసి ఒకసారి బాగా కలపాలి. దద్దోజనాన్ని అమ్మవారికి ప్రసాదంగా పెడుతున్నాం కాబట్టి ఉప్పు, ఉల్లిపాయలు వేయకూడదు. దద్దోజనంలోకి పోపు వేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేయాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వేరుశనగ గుళ్ళు వేసి ఒకసారి బాగా కలిపి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఇందులోకి 2 ఎండుమిరపకాయలు, 10-15 జీడిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసి ఒకసారి బాగా కలపాలి. దినుసులు ఫ్రై అయ్యాక ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు, చిన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, చిన్న అల్లం ముక్కని దంచి వేసుకోవాలి. దద్దోజనంలో అల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దినుసులు అన్నిటిని ఒకసారి బాగా కలిపి అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. పోపుని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పెరుగన్నంలోకి పోపు మొత్తాన్ని వేసి ఒకసారి బాగా కలపాలి. 5వ రోజు అమ్మవారి పూజలోకి దద్దోజనాన్ని ఇలా సింపుల్గా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ ఆన్ ఆప్షన్లో పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.